నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పెంకుల ఫ్యాక్టరీ గిరిజన సంఘంలో ఉన్న చర్చికి గత కొంతకాలంగా కరెంటు లేక చీకట్లో ఇబ్బందులుతున్నారని తెలుసుకున్న DSP భోగిరి మోజెస్ పాలు విద్యుత్ మీటర్ బిగించి చర్చి వెలుగులు నింపారు. అంతేకాకుండా సంఘస్థులకు క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నిత్యావసర సరుకులు, చీరలు, దుస్తులు మరియు పండ్లను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన సతీమణి భోగిరి కవిత పాలు, మద్దురుపాడు మాజీ సర్పంచి బాలకృష్ణతో కలిసి ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జయంపు జానకమ్మ. రండమ్మ, కవర్. సునందమ్మ. హుసేనమ్మ.
బరువుగా ఉంటుంది, జాగ్రత్త.
Thanks చెప్పండి సార్.
వందనాలయ్యా.
మీ అందరి మధ్యలో ఈ క్రిస్మస్ దినాల్లో మీ అందరిని చూడడం, ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పినట్లు, పాస్టర్ గారు కూడా నాకు ముందు అంత పరిచయం లేదు, ఈరోజే చూడడం. కాకపోతే మీ అందరికీ నాయకురాలుగా ఉంటూ చేస్తున్న కలుగోళ్ళమ్మ మాకు ఒక ప్రపోజల్ పెట్టింది. సార్, మా ఊర్లో ఒక చర్చి ఉంది, అందరు పేదవాళ్ళు, కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పినప్పుడు వెంటనే మా తమ్ముడు బాలకృష్ణకి పురమాయించి, నువ్వు ఎలా చేస్తావో ఏం చేస్తావో ఏ అధికారుల దగ్గరికి వెళ్తుంటే, ఆయన మాజీ సర్పంచ్ కాబట్టి మద్దురుపాడు గ్రామానికి, కాబట్టి రండి రా బాలకృష్ణ, కాబట్టి ఆయనకి అన్ని అవగాహన ఉంది. తక్కువ సమయంలో ఏ విధంగా మనం పనులు చేయించుకోవాలో, దేవుని ఎరిగిన బిడ్డ చిన్నతనంలోనే మాతో పాటు. కాబట్టి మనకి ఈరోజు క్రిస్మస్ వాతావరణంలో మనం మంచి కరెంట్లో దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రం. తర్వాత ఈ క్రిస్మస్ గురించి మీకు పాస్టర్ గారు చెప్పే ఉంటారు. పాస్టర్ గారు చెప్పినా చెప్పకపోయినా మనకి నిజమైన లోక రక్షకుడు మనకి వచ్చినటువంటి దినాలు భూమి మీదకి. మనకి ఏదైనా ఒక పని పడితే, ఒకవేళ చెప్పులు తెగిపోతే మనం చెప్పులు కుట్టేవాడు ఎక్కడున్నాడు అని వెతుక్కుంటూ వెళ్తాం. మన ఇంట్లో కుండ పగిలిపోతే కుమ్మరివాడు ఎక్కడున్నాడు, కుండలు అమ్ముతున్నాడు అని చెప్పి అక్కడికి వెళ్తాం. హెయిర్ కటింగ్, తల కటింగ్ అంటే మనం ఎక్కడ ఉన్నారా అని వెళ్తాం. కానీ ఈ రోజుల్లో మనిషి, మానవుడు అన్నవాడు పూర్తిగా చెడిపోయి ఉన్నారు.
మనిషి యొక్క మనస్సు ఇంకా పూర్తిగా చెడిపోయింది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళాలి? మన మనసుని బాగా చేసుకోవడానికి, మనం మంచిగా ఉండాలంటే నిజమైన ప్రభువైన యేసుక్రీస్తు వద్దకు మనం వెళ్ళి మన బాధలు కష్టాలు మనం చెప్పుకోవాలి. కానీ మనమందరం ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నామని, ఆయన దగ్గరికి వెళ్ళి మన యొక్క బాధలు కష్టాలు చెప్పి మనలో మార్పు, మారు మనస్సు అనేది మనం పొందాలని మనం ఆలస్యం చేస్తున్నామని యెహోవా దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తునే మన దగ్గరికి పంపించినటువంటి రోజు, ఆ దినాలు ఇవి, క్రిస్మస్ దినాలు. క్రిస్మస్ డిసెంబర్ 25వ తేదీన లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు జన్మించినటువంటి దినం. కాబట్టి ఈ నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25వ తేదీ వరకు ఈ నెల రోజులు మనం పండుగలు జరుపుకుంటూ ఉంటాం. తర్వాత మేడం గారు కూడా మీకు కొన్ని విషయాలు చెప్తారు, శ్రద్ధగా వినండి.
మన మధ్యలో ఉన్న కవితా పాల్ మేడం గారికి అవకాశం ఇస్తున్నా. శ్రద్ధగా విందాం. మన మధ్యలో పెద్దలు, ప్రియులు మన కోసం ఎంతో కష్టపడి దేవుని యొక్క వర్తమానం చెప్పటకు మన మధ్యలోకి వచ్చారు. అది ఏదైనా మనం శ్రద్ధగా విని మన హృదయంలో భద్రపరుచుకుందాం. ఈ అవకాశాన్ని మేడం గారు.
అందరికీ వందనాలమ్మా. క్రిస్మస్ అంటే మన జీవితంలో ఒక వెలుగు కదా. ఇక్కడ మీకు కరెంట్ లేనప్పుడు మీరు ఎంత ఇబ్బంది పడ్డారు కదా, మీరు ఫేస్ చేశారు. అక్కడ కరెంట్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కదా. అలాగే మన జీవితంలో క్రీస్తు పుట్టుక అనేది ఒక వెలుగు. ఈ వెలుగు మన జీవితంలో ఉన్నంత వరకు చీకటిలో మనం జీవించం, అంతే కదా. కరెంట్ లేకపోతే చీకటిలో మనం ఏమైనా పనులు చేసుకోగలుగుతామా? చేసుకోలేం. అలాగే మన ఆత్మీయ జీవితానికి యేసు ప్రభు వెలుగుగా వచ్చాడు ఈ లోకానికి. కాబట్టి ఆయన వెలుగు మన జీవితంలో కూడా నింపాలనే వచ్చాడు ఆయన. ఆయన నేను వెలుగుని లోకానికి అని చెప్పనేసి అని వెళ్ళిపోలే, మన జీవితం కూడా ఆ విధంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి మీరు ప్రతి పనిలో మొదటగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన చేయాలి, అంతే కదా. మీరు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, నేను వింటా చూస్తూ ఉన్నాను అనుకోండి, నేను వింటున్నానా లేదా అనేది మీకు అర్థం కాదు.
నేను మీకు రిప్లై ఇచ్చాను, బాగున్నారా అమ్మా అంటే నేను బాగున్నాను అని అంటే అప్పుడు ఏమవుతుంది? రిప్లై ఇస్తే మీకు హ్యాపీయే కదా. అట్లనే దేవుడు మన జీవితాలలో వెలుగును నింపడానికి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? యేసయ్య నా జీవితంలోకి మీరు రండి అని పిలవాలి. పిలిస్తేనే ఆయన వస్తాడు. వెయిట్ చేస్తున్నాడు అన్నాడు కదా, నేను తలుపు యొద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరము విని తలుపు తీస్తారో నేను వారి యొద్దకు వచ్చి వారు నాతో పాటు నేను వారితో పాటు ఉండి భోజనం చేస్తాను అన్నాడు. కాబట్టి మనము ప్రతి ఉదయం ఉదయాన్నే లేయంగానే ఆడవాళ్ళు ఏం చేస్తామమ్మా? పల్లెటూరులో గబా గబా లేచి చీపురు పట్టుకొని బయటికి పోతారు, చిమ్ముతారు, కల్లాపు జల్లుతారు. ఇది దానికంటే ముందు మోకాళ్ళుండి ఆ రోజంతా మన పనులన్నిటి విషయమై దేవుణ్ణి హెల్ప్ అడగాలి, సహాయం అడగాలి. మన బిడ్డల కోసం వారంలో ఒక రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. అది చేస్తే మన కుటుంబంలో వెలుగు నింపబడుతుంది. ఎందుకు? దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ వెలుగు మన కుటుంబాల్లోకి నింపబడుతుంది. మీ జీవితాల్లో మొదటి ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి?
దేవునికి.
అది ఇస్తే అన్ని సమస్తము మన కాళ్ళ దగ్గర దేవుడు ఇస్తాడు. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ వెలుతురు ఏదైతే ఈ లోకానుసారమైన ఈ కరెంట్ ఎట్లా అయితే వచ్చిందో మీ యొక్క చర్చికి, మీ జీవితాల్లో లోకరక్షకుడు వెలుగుగా ఉండాలని కోరుతున్నాను. అందరూ బాగా ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా మీ పిల్లల కోసం ఖచ్చితంగా కన్నీటి ప్రార్థన, మోకాటి ప్రార్థన తల్లులుగా మీరే చేయాలి. మీరే కదా ఇంటికి దీపం ఇల్లాలు అనేది ఒక నానుడి ఉంది కదా, ఆ నానుడి ప్రకారం ఆత్మీయ జీవితంలో మన పిల్లలకి, మన భర్తలకి స్త్రీలు ఖచ్చితంగా ఉపవాసం నుండి ప్రార్థన చేసుకోవాలి. ఈ క్రిస్మస్ దినాల్లో మీరందరూ కూడా సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చక్కని దేవుని మాటలు చెప్పిన ఒకసారి మేడం గారికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈరోజు నిజంగా మన ఇంట్లో వెలుగు వచ్చినట్టే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇందాక సార్ చెప్పినట్టుగా నేను మర్చిపోయాను. మన మధ్యలో నేను చాలాసార్లు అంత డిస్కషన్ చేశాను కలుగోలమ్మ గారికి, మేడం ఇది మనకి కరెంట్ విషయంలో మాకు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా అని. దాని తర్వాత కలుగలం మేడం గారు సార్ రెఫర్ చేయటం, మధ్యలో వచ్చి బాలకృష్ణ గారు చాలా హెల్ప్ చేశాడు. అంటే అడుగడుగు ఫోన్ చేయటం, నిమిషానికి వచ్చారు బ్రదర్, వచ్చారా బ్రదర్ అని. దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు మాట్లాడితే తప్ప ఇలాంటి పనులు మనకు దేవుడు సహాయం చేయడు. దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మరొకసారి బాలకృష్ణ సార్ అన్న కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, అలాగనే కలుగులమ్మ గారు కూడా వందనాలు చెల్లిస్తున్నా. ఎందుకంటే మన సమస్యలు, మేము పర్సనల్ సమస్యలు ఏదైనా ఉంటే ఆమె మా డీల్ చేస్తుంది. ఎక్కడైనా రిస్కులు వచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా తన దగ్గరుండి తన సొంతగా నాది అనుకుని చేసే మనిషిగా ఉండి మన మధ్యలో ఉండటం కూడా మన ఎంతో అదృష్టం. కాబట్టి ఈరోజు మన మధ్యలోకి వచ్చిన నిజంగా ఈరోజు నిజమైన క్రిస్మస్ జరుపుకుంటున్నాం మనం. ఎందుకో తెలుసా? కొద్ది రోజులుగా ఏదైనా నైట్ ప్రేయర్ చేసుకుందాం అన్నా కూడా, కొంచెం ఉపవాస ప్రార్థన ఏదైనా జరిపించుకుందాం అన్నా నైట్ టైంలో మనకు చాలా ఇబ్బందిగా ఉండింది. దేవుడు మనకు ఆ కొరతని తీసేశాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. ఈరోజు మనందరం హ్యాపీగా క్రిస్మస్ చేసుకోబోతున్నాం. వచ్చిన మీ అందరికీ happy Christmas, happy Christmas.
Merry Merry Christmas.